Hi మామ అందరికీ, ఈరోజు మన గేమ్లోకి అయితే చెప్పను, చూపిస్తా. అరే రే రే, అమ్మాయి కనబడగానే ఇంకా వెళ్ళి టీమప్ చేసేయడమే. ఇంక మార్రా, నాలాగా బుద్ధిగా డీసెంట్లా ఉండాలి.
హలో హలో మావా, ఇంగ్లీష్లో ఏదో అంటున్నావు, డీసెంటు ఇన్నోసెంటు ఎవరు నువ్వా? ఫ్రీ ఫైర్లో ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. ఇలా నువ్వు ఎంతమంది అమ్మాయిలతో టీమప్ చేసుంటే ఫ్రీ ఫైర్లో అమ్మాయిని మ్యారేజ్ చేసుకోగలిగావో. నువ్వేమో ఇలా అంటున్నావు, నాకు నిజంగానే నవ్వు వస్తుంది మావా. ఆహాహా.
అరే అల్లుడు, నువ్వు అర్జెంటుగా మైక్ ఆపేస్తావా లేదా నీకు వీడియోలో డైలాగులు తీసేలా?
మావా ఏదో ఊరికే సరదాగా అన్నాను మావా, నువ్వు నిజంగా అంత పని చేయకు మావా. నేను మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడకుండా ఉండలేను. అవునట్లు ఒక విషయం చెప్పడం మర్చిపోయాం మావా మనం మన సబ్స్క్రైబర్స్కి.
నేనేం మర్చిపోలేదు, నాకంతా గుర్తుంది. నువ్వు కొంచెం గమ్మునుంటే మన సబ్స్క్రైబర్స్కి నేనే చెప్పేస్తా. అవునట్టు మీ అందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయా. అదేంటి మళ్ళీ మర్చిపోయా అంటున్నా? మన అల్లుడితో మాట్లాడితే మన దిమాగ్ ఏమవుద్దో మనకే తెలియదు అనమాట. అదేంటి అంటే మనం వచ్చేసరికి ఒక సెకండ్ ఛానల్ అనేది క్రియేట్ చేసాం. ఈ ఛానల్లో ఏం వీడియోస్ పెడతానంటే ఎడిటింగ్ వీడియోస్, అలానే ఇంకా వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఫన్నీ వీడియోస్ ఎలా చేయాలి, అంటే ఫన్నీ వాయిస్తో ఎలా మాట్లాడాలి, ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అన్నీ వస్తాయి అన్నమాట. సో మీకు కూడా ఏ వీడియోస్ ఏమైనా కావాలంటే మన సెకండ్ ఛానల్కి వెళ్ళి అక్కడ సబ్స్క్రైబ్ చేసుకొని ఏదైనా వీడియో కింద మీకు ఏదైనా డౌట్ ఉన్న వీడియో కమెంట్ చేయండి. నా వల్ల అయితే తప్పకుండా చేస్తా. ఒకవేళ వల్ల కాకపోయినా ఏదో ఒక వీడియోస్లో లేదా సెర్చ్ చేసి ట్రై చేస్తా మ్యాక్సిమం. అది నా వల్ల అవుతే నేను తప్పకుండా పెడతాను ట్రై చేసి. ఒకవేళ ఎంత ట్రై చేసినా వర్కౌట్ అవ్వకపోతే మరి నేను ఇంకేం చేయలేను. అలానే మన సెకండ్ ఛానల్ లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో అలానే కమెంట్ బాక్స్లో. అర్రే ఇదేంటి, ఆహా చంపేస్తా అని ఎమోట్ వేసాడు. మన తెలుగు వాళ్ళకి ఎమోట్ వేస్తే ఏమవుతుందో మీకు చెప్పాలేంటి, తెలుసు కదా. ఇప్పుడు వాడికి మన చేతుల్లో చింతాక జితా జితా దొరికాడు. వీడు చూడడానికి అచ్చం బాటుగల్లాగా ఉన్నాడు. ఏదో ఒక హెడ్ షాట్ ఒకటి ఇచ్చి ఎమోట్ వేసేస్తాడు. సో వాడిని అయితే కొట్టేసాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మన టీం వాళ్ళ దగ్గర ఉన్నారు ఎనిమీస్. సో మీరైతే మన సెకండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎడిటింగ్ వీడియోస్ అంటే మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు ఏమైనా ఎడిటింగ్ వీడియోస్ లేదా తమ్నీల్ ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, అలానే ఫ్రీ ఫైర్ వీడియోకి క్వాలిటీగా ఎలా అప్లోడ్ చేయాలి, క్వాలిటీ అనేది ఎలా పెంచాలి, సో షార్ట్ వీడియోస్ ఫోర్ కేలో ఎలా అప్లోడ్ చేయాలి, సో ఇలా మంచి మంచి వీడియోస్ మీ ఛానల్ని కూడా ఎలా గ్రో చేసుకోవాలో అన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ సెకండ్ ఛానల్లో వస్తాయి. సో ఒకవేళ మీలో ఎవరికైనా యూట్యూబ్ ఛానల్ ఉండి మీరు నేర్చుకుందాం అనుకుంటేనే సెకండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు నాకు ఎలాగా యూట్యూబ్ ఛానల్ లేదు కదా, మీకు అవసరం లేదు అనిపిస్తే మీరేం చేయకండి, ఓకేనా. ఆ ఛానల్ అనేది ఎందుకు క్రియేట్ చేశానంటే ఎందుకంటే ఈ ఛానల్లో మనం గేమ్ ప్లే వీడియోస్, అలానే మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారని తమ్నీల్ ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, ఇంకా వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఇలా అన్ని వీడియోస్ చేయడం వల్ల వాయిస్ ఓవర్ వల్ల ఏమవదు, కానీ ఎడిటింగ్ వీడియోస్ వల్ల ఏమవుతుందంటే మన ఛానల్లో రీచ్ అనేది డౌన్ అయిపోద్ది. ఎందుకంటే ఎడిటింగ్ వీడియోస్ పెట్టినప్పుడు ఆ ఎడిటింగ్ వీడియోస్ కోసం వచ్చిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో తర్వాత నేను ఈ ఛానల్లో ఇంకా ఎడిటింగ్ వీడియోస్ పెట్టకపోతే నేను గేమ్ ప్లే వీడియోస్ పెట్టినప్పుడు వాళ్ళు చూడరనమాట. సో సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ చూడకపోవడం వల్ల మన ఛానల్ రీచ్ అనేది అలా పడిపోతూ ఉంటుంది. సో అందుకోసమే నేనైతే సెకండ్ ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో మీరు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే ఇంట్రెస్ట్ ఉంది అంటే మీరు కూడా యూట్యూబ్లో వీడియోస్ పెడతారు కదా, మీకు ఉపయోగపడుతుంది అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలానే నాకు సపోర్ట్ ఇద్దామని మీలో అనిపించినా సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మీకు ముందుగానే ఇంకో విషయం అయితే చెప్పాలి. అలానే నేను సెకండ్ ఛానల్ అనేది ఎందుకు క్రియేట్ చేశాను అంటే, ఇప్పుడు నాకు ఏదైనా బాగా అర్జెంటు అవసరం వచ్చినప్పుడు నాకెవరూ మనీ హెల్ప్ చేయరన్నా, మా అమ్మాయిలు కూడా ఇవ్వరు, వాళ్ళ దగ్గర కూడా ఉండవు కదా. సో అలాంటప్పుడు నా దగ్గర ఉన్నది మెయిన్ ఛానల్, అలానే నేను గేమ్ ఆడుతున్న అకౌంటు. సో నేనైతే అకౌంట్ అసలు అమ్మలేను. అలాంటప్పుడు నేను రీసెంట్గానే మొన్న మెయిన్ ఛానల్ అమ్మేస్తా అన్న మనీ అవసరమని. అప్పుడు నా ఫ్రెండ్స్ అలానే నా వైఫ్ ఇంట్లో అందరూ తిట్టారనమాట, ఇంత హార్డ్ వర్క్ చేసావు ఎందుకు ఇలా అమ్మేస్తున్నావు అని మన సబ్స్క్రైబర్స్ కూడా తిట్టారు. సో అందుకోసమే నా మెయిన్ ఛానల్ అనేది ఇంకెప్పుడు అమ్మాలి అని అయితే అనుకోవడం లేదు. అందుకోసమే సెకండ్ ఛానల్ అనేది క్రియేట్ చేసా. ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు కూడా చూసుకోండి, ఎందుకంటే నేను ముందుగానే చెప్పేస్తున్నా, నాకు బాగా అర్జెంట్ వచ్చి మనీ అవసరం వస్తే తప్పకుండా నా సెకండ్ ఛానల్ అనేది అమ్మేస్తా. అందుకోసమే ఇందులో గేమ్ ప్లే వీడియోస్ ఎక్కువ రావు, చాలా తక్కువ వస్తాయి. మ్యాక్సిమం ఎడిటింగ్ వీడియోస్కి సంబంధించినవే వస్తాయి అన్నమాట. సో నేనైతే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నా, మీ బలవంతంగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోకండి. నేనైతే ముందుగానే చెప్తున్నాను కదా, సో అందుకోసమే ఆలోచించండి. ఒకవేళ మీరు ఈ ఛానల్ నుంచి చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా నాకు అంటే నేనేం బాధపడను, ఎలా అయినా ఆ ఛానల్ని గ్రో చేస్తాను. అలానే ఛానల్ అనేది ఎందుకన్నా అమ్మేస్తున్నావు అని మీరు అనుకోవచ్చు. నిజమే, నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను, నాకు కూడా మంచిగా సపోర్ట్ వస్తుంది. కానీ నేను ఎప్పుడు నేను ఎందుకు ప్రతిసారి ఛానల్ అమ్మాలనుకుంటానంటే, యూట్యూబ్ నుంచి మనీ సంపాదించడం అది చాలా కష్టం. అందులోనూ ఒక చిన్న యూట్యూబరు ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలంటే అది మీ అందరికీ తెలిసిందే ఎంత కష్టమో. సో అందుకోసమే నాకు అవసరమైనప్పుడల్లా నా దగ్గర ఉండేది నా ఛానల్ ఒకటే. సో దాన్నైతే నేను అమ్మేస్తానన్నమాట. సో ఇది చెయ్యడం తప్పే, కానీ ఇంకేం చేయగలను, సో మనీ అవసరం కదా, సో అందుకోసమే. అలానే నేను అమ్మేసినప్పుడు కూడా నేను ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో వీడియో పెట్టే అమ్మేస్తాను, అంతే తప్ప నా ఛానల్ ఇలా హ్యాక్ అయింది అలా ఎప్పుడు నేను అబద్ధాలు చెప్పను. నేను చాలామంది యూట్యూబర్స్ని చూసా, సో వాళ్ళైతే అలా చెప్తారేమో, నేనైతే అమ్మేస్తున్నా అంటే ఇంకా అమ్మేస్తున్నా అని చెప్పి వీడియో అయితే చేసేస్తాను. అది మీ అందరికీ తెలిసిందే. చాలామంది ఎప్పటికీ కమెంట్ చేస్తారు, ఎన్ని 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 ఛానళ్ళు అసలు అమ్మేస్తావు, అసలు నీకు సపోర్ట్ అనేది ఎలా వస్తుంది అని. సో నేనైతే మంచిగా వీడియోస్ చేస్తాను, మన సబ్స్క్రైబర్స్ అందరికీ యూజ్ అయ్యేవే. సో అందుకోసమే నాకు మళ్ళీ మళ్ళీ సపోర్ట్ వస్తుంది. కానీ ఒకే ఛానల్ నేను రన్ చేస్తున్నప్పుడు నాకు అంత సపోర్ట్ రాదు, ఎందుకంటే నేను ఎక్కడో చిన్న గ్యాప్ ఇచ్చేస్తా బిజీగా ఉండి, దానివల్ల అంత సపోర్ట్ రాదు.
కానీ నేను సెకండ్ ఛానల్లో చెప్తున్నాను కదా, మీ అందరికీ మంచి యూస్ఫుల్ ఎడిటింగ్ వీడియోస్ అన్నీ నేర్పించాకే, నాకు వచ్చిన ఎడిటింగ్ అంతా నేర్పించాకే నేను అది బాగా మళ్ళీ మనీ అవసరమైతేనే అమ్ముతా. సో అంతే. సో ఇదే అన్న ఈరోజు వీడియో, మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. సో సెకండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.